సార్ ఏంటి మొక్కేంటి? ఈరోజు nara lokesh గారు ఇక్కడ దాకా వచ్చారు. అసలు మీరు మొక్కుకున్న మొక్కేంటి? ఏం చెప్తారు ఈ కూటమి ప్రభుత్వం గురించి? ఈ 2 నెలల పరిపాలన
ఈ 5 సంవత్సరాల నుంచి ప్రజలు నరకాసుర పరిపాలన చూస్తున్నారు. ఈ నరకాసురుడు పరిపాలన ఎప్పుడు ఇదవుద్దో, ఈ రాష్ట్రం ఎప్పుడు గాడిలో పెడతారో అని చెప్పి ఎదురు చూస్తుంటే, నేనే కాదు నాలాంటి వాళ్ళు చాలామంది ఎంతమంది దేవతలకో ఎన్ని దేవుళ్ళకో మొక్కున్నారు, ఈ ప్రభుత్వం ఎప్పుడు వెళ్ళిపోతుందో, ఈ మహానుభావుని ఎప్పుడు ఇంటికి పంపిస్తారా అని. అలాగే జనం కూడా చూశారు, అలాగే అందరు దేవుళ్ళు కనికరించారు. అలాగే ఇక్కడ కనకపుట్లమ్మ తల్లి అంటే ఈమె మహాసత్యంగల తల్లి. ఈ తల్లి దగ్గర కూడా అందరూ అనుకున్నారు, ఆ ప్రభుత్వం పడిపోయి కూటమి గవర్నమెంట్ వస్తే జనమంతా సుఖశాంతులతో ఉంటారు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని అందరూ కోరుకున్నారు. అలాగే ఆ తల్లి ముందు మేమంతా మా కోరికను పెట్టాం. ఆ తల్లి ఆ కోరిక నెరవేర్చింది. కోరిక నెరవేర్చి ఈ కూటమి అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలిచి రాష్ట్రంలో గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ఎలక్షన్ ముందు ఏదైతే అనుకున్నామో ఆ కోరిక ఆ తల్లి తీర్చింది కాబట్టి ఆ తల్లి దగ్గర మా లోకేష్ బాబు గారిని తీసుకొచ్చి ఆ కోరిక తీర్చుకున్నాము. మాకు చాలా తృప్తిగా ఉంది.
ఎలా ఉంది? 2 నెలల పరిపాలన మీద ప్రజలు ఏమనుకుంటున్నారంటారు? అసలు ఏంటి
రెండు నెలల పరిపాలన మేము చెప్తే ఏదో పార్టీల అభిమానులు చెప్పామనుకుంటారు, కానీ ప్రజలకు ఎలా ఉందంటే బ్రిటిష్ వాళ్ళ పరిపాలన నుంచి సంఖ్యలో తెంచుకుని స్వాతంత్రం వచ్చిన రోజు మొన్న ఇప్పుడైంది, స్వాతంత్రం ఇప్పుడు వచ్చింది జనానికి, అంత స్వేచ్ఛగా ఉన్నారు.
స్వాతంత్రం వచ్చింది,
పరిపాలన ఇంకా అద్భుతంగా చేస్తారు, ఇంకా అభివృద్ధి చెందుద్ది.
ఇంకా అభివృద్ధి చెందడం కానీ అమరావతి అటువైపు పోలవరం.
పోలవరం, అమరావతి, అసలు రాష్ట్రం అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుద్ది, అందరూ డెవలప్ అవుతారు, అందరికీ ఆ పుట్లమ్మ తల్లి ఆశీర్వాదం ఉంటుంది.
రైట్ రైట్
అలాగే మంగళగిరి నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా మన లోకేష్ బాబు గారు తీర్చిదిద్ది మళ్ళీ మేము 2029కి మళ్ళీ మా కూటమి గవర్నమెంట్ మేమేం చేసామని చెప్పి మళ్ళీ అప్పుడు ఎలక్షన్కి వెళ్తారు.
రైట్
మళ్ళీ ఆ తల్లి కూటమిని ఆహ్వానించుద్ది, కూటమికి ఆశీర్వాదాలు అందిస్తుంది.
right. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చాడో ఆయన సూపర్ 6 పథకాల్లో రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, లేకపోతే 3 గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, ఇవన్నీ ఆయన ఒకదాని వెనక ఒకటి చేసుకుంటూ వస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ 2 నెలల్లోనే పెద్ద విధ్వంసం జరిగిపోయింది, హత్యలు జరిగిపోతున్నాయి అంటున్నాడు. నమ్ముతారా మాటలు ఆయన?
లేదండి, హత్యలు జరిగిపోతున్నాయంటే అంత లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన దాంట్లో మరి కొంచెం గూండాయిజం కూడా ఉంది కదా, కానీ ఈయన వచ్చాక అంత లేదు కదా. అయితే ఒకటి బస్సు ప్రయాణం అన్నది అది దెబ్బలాడుకుంటాం ఇవన్నీ ఉంటాయండి, అది అనవసరం. బస్సు ప్రయాణం మాత్రం గ్యాస్ సిలిండర్ ఈ నెల నెల 1500 అన్నది మాత్రం బాగానే ఉందండి. ముసలి వాళ్ళకి గట్టా బాగానే చేరుతాయి.
సో దానికి కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయమ్మా. ఇప్పుడు బస్సు ప్రయాణానికి కూడా ఖచ్చితంగా వాళ్ళు ఎలా చేయాలి ఏంటి అనేది ఆలోచించే చేస్తారు. సరే, కానీ జగన్మోహన్ రెడ్డి నేను బటన్ నొక్కాను బటన్ నొక్కాను అంటే అది కేవలం డబ్బులతో.
చేస్తారు కానండి ఏమండి, చేస్తానంటున్నారు కానీ ఇప్పుడు హైదరాబాద్లో పెట్టారండి బస్సు ప్రయాణం, దెబ్బలాడుకుంటున్నాను కదా ఇప్పుడు, ఆ బస్సు కోసం దెబ్బలాడుకుంటున్నారు.
అవును, తెలంగాణలో చూస్తున్నాం. అవును
కానీ అది కూడా ఇక్కడ ఉండకూడదండి. ఇప్పుడు ఈ ప్రభుత్వం మారింది కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు గారు మాత్రం హామీలు అన్నది 3 బాగానే చేశారు, అలాగే చేసుకుంటా చేశారండి, బాగా చేశారు.
అవును, పెన్షన్ పథకం కానీ పెన్షన్ 3000 నుంచి 4000 చేయడం.
పేదవాళ్ళకి అన్నది పింఛనీ కింద బాగానే వాళ్ళకి సహాయం జరుగుతుంది. అలాగే కాకపోతే ఈ 5 ఏళ్ల పరిపాలనలో మాత్రం ఆయన అన్న హామీలన్నీ బాగా అవుద్దండి, అవుద్ది.
సో ఖచ్చితంగా అమరావతి అయితే డెవలప్ అవుతుంది అనుకుంటున్నారా? మహిళలందరూ ఆలోచించే ఓటేశారా మొన్న?
అవునండి.
అంటే అమ్మలక్కలంతా ప్రేమ అభిమానాలు ఏమైపోయినాయి అంటున్నాడు జగన్.
ఇప్పుడు ఎందుకండి కాకపోతే ఇప్పుడు ఆ ప్రేమ అభిమానాలు ఏమవుతున్నాయంటే ఆ గుప్పిట్లో ఉన్నారు కాబట్టి వీళ్ళందరూని ఇంకా అందుకని ప్రేమ అభిమానాలు ఆ ఓట్ల కోసం చూస్తా ఆడి మాట పట్టుకున్నారు. ఇప్పుడు
సో గతంలో లాగా ఇప్పుడు మీరు ఆ మీటింగ్ రండి ఈ మీటింగ్ రండి బెదిరింపులు ఏమైనా ఉన్నాయమ్మా? అసలు ఇప్పుడు ఎక్కడైనా ఉన్నాయా?
బెదిరింపులు అంటే ఇప్పుడు లేవు కానండి. కాకపోతే ఏ ఊరికి ఆ ఊరు ఇల్లు స్థలాలు ఇవ్వాలి కానీ మొత్తం అందరినీ ప్రతి ఊరు తీసుకెళ్ళి ఒకసాటినే పెట్టి 4 రోడ్లకి మయంగా పెట్టాడు, బాగానే ఉంది. కానీ ప్రతి ఊళ్ళు కూడాని అందరూ వచ్చి అక్కడే కొట్టుకునేలాగా పెట్టాడు, అది బాగాలేదు కదండి. అమరావతి
సో గ్రామ స్థాయిలో కూడా ఈ రోజున మాదక ద్రవ్యాలని లేకపోతే హెరాయిన్ అని అంటే చిన్న చిన్న పిల్లలు కూడా ఈ గంజాయి మత్తుకు అలవాటు పడిపోయిన పరిస్థితులు ఉన్నాయమ్మా.
బాగానండి, అసలు బాగాను ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు ఏమైనా మార్పు తెలుస్తుందా?
ఇప్పుడు మార్పు కొంచెం కొంచెం తెలుస్తుంది. అదొకటండి, ఈ మందు అవి కూడా మరీ సెంటర్లో కంటా పెట్టేశారు.
అవును,
ఈ చంద్రబాబు నాయుడు గారు కొంచెం ఆ కొట్లు కూడా తీసేసి దూరంగా పెట్టుకుంటే బాగుంటుంది.
రైట్ రైట్. మీరేం చెప్తారమ్మా?
దాని మీద కూడా అండి కొంచెం ఆ మందు కూడా తగ్గించుకోవాలి.
రైట్,
ఎందుకంటే చేసి చేసి మగవాళ్ళు అందులోనే దూరుతున్నారు, ఇంటికాడ లేడీస్ అన్న కొంచెం తీసేయాలండి.
అవును అవును, అదే ఒక వీక్నెస్, అది వాళ్ళ బలహీనత, దాన్ని ఏం చేయాలి అమ్మ? మార్పు కనపడుతుందా ఈ 2 నెలల నుంచి?
బాగుందండి, బాగుంది.
ఎలా ఉంది ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గురించి మీ అభిప్రాయం ఏంటి?
బాగా చేస్తారని మేము అందరం వేసామండి.
అది
మరి జగన్మోహన్ రెడ్డిని ఎందుకని వద్దనుకున్నారు?
మాకు నచ్చలేదండి.
అనుకున్నారంటే
అంటే ఆయన నేను డబ్బులు ఇచ్చాను, బటన్ నొక్కాను, నా అమ్మలక్కల అభిమానం అంతా ఏమైపోయింది అది అనమాట.
ఏమండి డబ్బులు ఇచ్చారు కానీ పెరిగిపోయినాయి కదండి, అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
చెయ్యండి.
ఆయన డబ్బులు ఇచ్చాడు, ఇవ్వలేదని అంటలేదు, రేట్లు మాత్రం పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారుగా.
సో మీరు మీ డబ్బులే మీకు ఇచ్చాడు, అదంతా తెలిసింది జనాలకు అర్థమైంది.
ఇప్పుడు మా డబ్బులే మాకు ఇచ్చారండి ఆయన. ఇప్పుడు అంతే కదండి.
రైట్
జనానికి ఏంటంటే కొంతమంది తెలిసింది, కొంతమంది తెలియలేదు.
రైట్,
కాకపోతే మొత్తం అన్నీ పెంచేశారు కదా, కరెంటు బిల్లులు ఏంటి మొత్తం రెంట్లు, అద్దెలు కొన్న వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడతారు కదండి.
అవును,
అసలు మరి కరెంటు బిల్లులు అన్నీ సరుకులన్నీ అన్నీ పెంచేశాడు కదా, ఆ డబ్బులే అన్నీ చక్క పెడుతున్నాడు అంతే అండి మరి.
రైట్ రైట్, తెలుసుకునే ఓటేశారు. రైట్ అమ్మ.